పార్టీ ఫిరాయింపులపై తెలంగాణలో మాటల యుద్ధం నడుస్తోంది. కేశవరావును పక్కన కూర్చోబెట్టుకుని పెద్ద తప్పు చేశారని, రాజ్యసభ ఎంపీగా పంపించడం మరో పెద్ద తప్పన్నారు patlolla karthik reddy. కేశవరావుతో పాటు ఆయన కుమార్తెకు రెండుసార్లు కార్పొరేట్ టికెట్ ఇవ్వడమే కాకుండా హైదరాబాద్ మేయర్ చేశారని అన్నారు. కాగా తనకు కాంగ్రెస్సే కీలక పదవులు ఇచ్చిందని, కేసీఆర్ పక్కన కుర్చీ మాత్రమే వేశాడని కేకే అన్నారు.
ఈ నిన్ననే ఇద్దరు పెద్ద మనుషులు పార్టీ వీడి అవతలకు పోతున్నారని మనం సమాచారం చూసినాం. కేశవరావు గారు రాజకీయ జీవితం అయిపోయిన తర్వాత 2 సార్లు రాజ్యసభ సీట్ ఇవ్వడం తప్పు. ఆయన సెక్రటరీ జనరల్ అని కొత్త ఒక పదవి తీసి కూడా పక్కల రామన్న లాంటి వాడు కూర్చున్నా, ఎవరు కూర్చున్నాయో రాము లేవు, కేశవరావు గారు కూర్చొని పక్కన కూర్చోబెట్టుకోవడం తప్పు. పాపం మా మేయర్ గారికి కనీసం telugu కూడా రాదు, బంజారాలు చేయడం ఉందో కూడా తెలియదు. ఆమెను 2 సార్లు కార్పొరేటర్ చేసి మహానగరానికి మేయర్ చేసుడు తప్పు. విప్పన్న గురించి చెప్పొద్దు కానీ విప్పన్నని 10 సంవత్సరాలు చాలా పెద్ద కార్పొరేషన్ కూడా ఆయన మన చైర్మన్ చేసుడు తప్పు. ఇంకా శ్రీహరి గారి గురించి అయితే మీ అందరికీ తెలుసు ఎంత గౌరవం ఇచ్చారు కేసీఆర్ గారు. అన్నిటికన్నా పెద్ద తప్పు అందరికన్నా కేసీఆర్ గారు చేసింది మీ అందరికీ ఏందో తెలుసా? అధికారం కోల్పోవడం సార్ చేసిన అన్నిటికన్నా పెద్ద తప్పు.
నన్ను ఆయన నెంబర్ 2లో పెట్టలే. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నెంబర్ 2 మీకు తెలుసునా అండి? అక్కడ కూర్చున్నా నేను. ఇందిరాగాంధీ గారు ఎప్పుడు కూర్చున్నా, సోనియా గాంధీ గారు అప్పుడు కూర్చున్నా. కాబట్టి ఇప్పుడు ఇచ్చింది నెంబర్ 2 కాదు ఆ సీటు, అది సీటు పక్కన సీటు. కాబట్టి నెంబర్ 2 పవర్ అంటే వర్కింగ్ కమిటీ. అంతేకాకుండా 4 స్టేట్లకు కూడా ఇన్ఛార్జ్ అంటున్నా. కాబట్టి ఆ పార్టీనే నేను విడిచి బయటికి వెళ్ళినప్పుడు ఒక కారణము తెలంగాణ కావాలని కోరుకోవడము. మీరు ఎవరు ఉద్యమం కాలే, అందరు ఉద్యమకారులు. ఇప్పుడు చెప్తే కేసీఆర్ దగ్గర వచ్చి అందరు ఉద్యమకారులు చెప్తారు. ఉద్యమకారులు ఎవ్వరు లేకుంటే కొట్లాడినట్టే అక్కడ ఎవరైతే మీరు పార్లమెంట్లో చూసిండ్రో అతని ఏసీ పార్లమెంట్ మెంబర్సు, ఇక్కడ ఎమ్మెల్యేసు కొట్లాడి ఉద్యమాలు పోయినాం, సాధించినాం, తెలంగాణ చేసుకున్నాం, అయిపోయింది. ఏది అయిపోయింది, పోతున్నాము.